gossip masthi రీసెంట్గా 100 ఎపిసోడ్స్ పూర్తి చేసుకున్న చామంతి సీరియల్లో అయితే ఒక పెద్ద ట్విస్ట్ అనేది బయటపడింది. ఇంకా రోజా తన పెళ్లి గురించి తన నాన్నని చావు దాకా తీసుకువెళ్ళింది. ఈ నిజం చామంతికి ఎప్పుడు తెలుస్తుందా అని ప్రేక్షకులు అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ప్రేమ్ చామంతి ఇద్దరు హాస్పిటల్లో అయితే కలుసుకుంటారు. డ్రైవర్ బాబు నువ్వు ఇక్కడేం చేస్తున్నావు డ్రైవర్ బాబు అని చామంతి ప్రేమ్ని అడగగా, ఇంకా ప్రేమ్ వచ్చేసి చామ్ నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, నేను ఒక వ్యక్తిని కాపాడానని చెప్పాను కదా, ఆ వ్యక్తి ఈ హాస్పిటల్లోనే ఉన్నారు, ఒకసారి చూస్తావా అంటే ఆ డ్రైవర్ బాబు చూస్తాను అని చామంతి ప్రేమ్తో వెళ్ళి అక్కడ ఉన్న పేషెంట్ని చూసి ఒక్కసారిగా షాక్కి గురై, నాన్న నువ్వా, నాన్న ఇన్ని రోజులు ఏమైపోయావు నాన్న, నాన్న ఏమైంది నాన్న అనేసి ఇంకా చామంతి అయితే వాళ్ళ నాన్నని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఈ బాబే నన్ను కాపాడాడమ్మా, నాకు దైవంతో సమానం ఈ బాబు అనేసి ఇంకా వాళ్ళ నాన్న అయితే చెప్తాడు. నాన్న నీకేం కాలేదు కదా, మేము ఇన్ని రోజులు నీకేమైందో అని చాలా బాధపడ్డాం నాన్న. నేను బానే ఉన్నానమ్మా, నీకు ఒక భయంకరమైన నిజం చెప్పాలి, ఇన్ని రోజులు నా గుండెల్లోనే దాచుకున్నాను. నువ్వు ఇప్పుడు ఎవరింట్లో అయితే పని మనిషిగా చేస్తున్నావో ఆమె ఒకప్పుడు మన ఇంట్లో పని మనిషిగా చేసిందమ్మా అని అనడంతో ఇంకా అక్కడే ఉన్న చామంతి అయితే ఒక్కసారిగా షాక్కి గురయ్యి, ఏంటి నాన్న నువ్వు చెప్పేది, ఏం చెప్తున్నావు, నాకేం అర్థం కావట్లేదు అని అడగగా, నిజమమ్మా, ఆ రమాదేవి అసలు మన ఇంట్లో పని మనిషి, మన బంగారంతో, మన దైవానికి సంబంధించిన బంగారంతో ఎత్తుకుపోయి కోట్లు గడించింది, దానిని వదిలిపెట్టేదే లేదు, ఇప్పుడు హారం గురించి కూడా చూస్తుంది, తను అస్సలు మంచిది కాదు, తనతో చాలా జాగ్రత్తగా ఉండు, అసలు ఆ ఆస్తి అంతటికి వారసురాలివి నువ్వే అమ్మా, అసలు అసలైన వారసురాలివి అని చెప్పగా ఇంకా అక్కడ ఉన్న చామంతి ఇంకా ప్రేమ్ కూడా ఒక్కసారిగా షాక్కి గురవుతారు. మరి రమాదేవి విషయంలో చామంతి ఏం చేయనున్నది, రమాదేవి బండారాన్ని బయట పెడుతుందా, తనకి బుద్ధి చెప్తుందా అనేసి రాబోయే ఎపిసోడ్లో అయితే తెలుస్తుంది.